మోషన్ కాలేజీ ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా టెన్త్ పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు మోషన్ టాలెంట్ టెస్ట్ exam conduct చేయడం జరిగింది. ఈరోజు హనుమకొండ బ్రాంచ్ నైన్మార్లో దాదాపు పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు వేల సంఖ్యలో ఈ ఎగ్జామ్కు హాజరవడం జరిగింది. చాలామంది విద్యార్థులు వారి భవిష్యత్తు ఉద్దేశించి ఈరోజు ఎగ్జామ్ రావడం జరిగింది. ఎందుకంటే ఈ ఎగ్జామ్లో మెరిట్ సాధించిన విద్యార్థులకు దేశవ్యాప్తంగా ఒక ఐదు వందల మంది విద్యార్థులకు ఉచిత విద్యను, రెండు కోట్ల యాభై లక్షల స్కాలర్షిప్ను, అలాగే హనుమకొండ బ్రాంచ్ను కూడా పది మంది విద్యార్థులకు పూర్తి ఉచిత విద్యను అందిస్తున్నాం. అలాగే మొదటి ర్యాంక్ సాధించే విద్యార్థికి ల్యాప్టాప్, రెండవ సా రెండవ ర్యాంక్ సాధించే విద్యార్థికి ట్యాబ్ను కూడా హనుమకొండ బ్రాంచ్ నుండి ఇవ్వడం అని ప్రకటించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది విద్యార్థులు మరి మెరిట్ సాధించి ర్యాంక్ సాధించి అత్యుత్తమైన మోషన్ ఐఐటి నీట్లో సీటు ఫ్రీ సీటు సాధించే దిశలో చాలామంది ఈరోజు విద్యార్థులు ఈ ఎగ్జామ్కు హాజరు జరిగింది. ఈరోజు ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు మరి ఈ పరీక్ష రాయడానికి తోడ్పడిన తల్లిదండ్రులకు మరి పాఠశాల యజమానులందరూ కూడా పేరు పేరున మోషన్ ఐఐటి నీట్ కాలేజీ నుండి అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చేస్తున్నాను.
నా పేరు కారుణ్య, నేను వరంగల్ వెస్ట్ నుంచి వచ్చాను. ఇక్కడ మేము మోటా రాజస్థాన్ కా మోషన్ కాలేజ్ని మాకు మేడం వాళ్ళు చెప్పారు. మేము ఇక్కడికి వచ్చి చాలా బాగా ఎగ్జామ్ పేపర్ కూడా ఈజీగా వచ్చింది, చాలా బాగా రాసాము. ఈ హాస్టల్ని, ఈ క్యాంపస్ని చూసి మేము చాలా మోటివేషన్ అయ్యాము. మేము కూడా సీ సీట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడికే వచ్చి తీసుకోవాలని అనుకుంటున్నాను. Thank you.
బాగుంది.